ఇది మీకు తెలిసి ఉండాల మీకు.
ఖచ్చితంగా.
అవునవును.
ఎందుకంటే మొహమ్మద్ వచ్చేంత వరకు కూడా మొహమ్మదే అల్లా అనే పేరుని సృష్టించాడు.
మీ మీకు ఒక మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక తమ్ముడు చిన్నవాడు పదహారేళ్లకే నన్ను ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఇదిగో పలానా బెత్లహేము యేసుక్రీస్తు వారు పుట్టిన చర్చిలోనే, అదే I mean యేసుక్రీస్తు వారు పుట్టి పెరిగిన బెత్లహేము ప్రాంతంలోనే చర్చిలో అల్లా పేరుంది అన్నాడు. అట్ the same time ఇజ్రాయెల్లో అల్లా పేరుంది, యేసు ప్రభు వారు అల్లానే ఆరాధించారు అని నేను ప్రూఫ్లు చూపిస్తాను అని చెప్పి అవి చూపించాడు.
ఏం చూపించాడు?
ఆ యొక్క చర్చిలో అల్లా పేరుంది, పైన రూఫ్ మీద ఆ అల్లా అల్లా పేరు ఉంటుంది, అల్లా వాక్యం ఉంటుంది అనమాట.
అల్లా అని రాస్తుందా అక్కడ?
అల్లా వాక్యం ఏదో లా ఇలా ఇలా
అప్పుడు నేను చెప్పాను, తమ్ముడు అదే అదే అరబ్బులు క్రిస్టియన్స్ కూడా ఉన్నారన్న విషయం నువ్వు మర్చిపోవద్దు.
కాదు కాదు కాదు.
వాళ్ళు పుట్టుక అరబ్బు పుట్టుకే, కానీ వాళ్ళు ముస్లిమ్స్ కాదు. చాలా మంది చేసే పొరపాటు ఏంటంటే అరబ్బులు అంటే అందరూ ముస్లిమ్స్ అనుకుంటారు, కానీ కాదు. అరబ్బుల్లో ఎన్నో రకాల జాతులు వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
అందులో జస్ట్ ఇస్లాంకి సంబంధించిన వాళ్ళు ఒక గ్రూప్ అంతే.
ఉమ్,
ఎంతో మంది మరి ఇప్పుడు ఆరు వందల సంవత్సరాల తర్వాత మహమ్మద్ గారు వచ్చారు కదా, మరి అంతకు ముందు క్రై క్రైస్తవులు ఉన్నారు, అరబ్బులందరూ క్రైస్తవులు బోల్డ్ మంది ఉన్నారు.
అవును
ఉమ్, ఉమ్.
వాళ్ళు అక్కడ లోకల్ పరిభాషలో జనరల్ వర్డ్గా ఉపయోగించి అల్లా అనే పదాన్ని వాళ్ళు వాడతారు తప్ప నీ దేవుని పేరేంటి అని అడిగితే యాహ్వే అని చెప్తారు. మనకు తెలుగులో అర్థం అవ్వాలంటే యెహోవా అని చెప్తారు.
యెహోవా.
మరి రక్షకుడు పేరేంటి అని అడిగితే మెస్సియా అని చెప్తారు. ఇంగ్లీష్లోకి వచ్చేప్పటికి మనందరికీ తెలుసు జీసస్ అని. ఎక్కడన్నా ఎవరన్నా అల్లా అని చెప్తారా? చెప్పరు. మరి అల్లా పేరు అక్కడ ఎందుకు ఉందయ్యా అంటే అది ఒక వాక్యం. ఒక వాక్యాన్ని వాళ్ళు అరబ్బులు కాబట్టి మహమ్మద్ గారి తర్వాత కాలములో మహమ్మద్ గారి తర్వాత కాలములో అల్లా అనే వర్డ్ని ఆయన హైలైట్ చేసి అల్లానే దేవుడు అనే పదం బాగా ప్రచారంలో ఉండడం వల్ల ఇంకా సామాన్యమైన ప్రజలందరికీ కూడా ఏది నూరిపోయబడింది, అల్లా అంటే దేవుడు, అల్లా అంటే దేవుడు, అల్లా అంటే దేవుడు అని.
ఉమ్,
సో మిగిలిన వాటన్నిటిని తీసేశారు వాళ్ళు.
ఉమ్.
ఇంకా మొత్తం ఆ యొక్క అరబ్బు ప్రాంతాలన్నింటినీ మహమ్మద్ గారు ఆయన స్వాధీనం చేసుకున్న తర్వాత బండ గుర్తుగా దాన్ని డిక్లేర్ చేసి చెప్పేశారు, అల్లా అనే పదము కేవలం దేవునికి సంబంధించింది, ఇంకా ఏ పదము ఉపయోగించకూడదు అని.
యెహోవా.
కాబట్టి తరతరాలు సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్న కాలంలో కొత్త కొత్త తరాలు వాళ్ళు వస్తున్నారు కదా పిల్లలు, వాళ్ళందరూ తెలిసిన వర్డ్ ఏంటి ఇప్పుడు దేవుడు అనే పదానికి?
ఉమ్.
కేవలం అల్లా అనే పదం మాత్రమే తెలుసు.
అల్లా ఆ,
కానీ దేవుడు ఎవరు అంటే వాళ్ళు ఏం చెప్తారు?
తెలియదు.
యాహ్వే అని చెప్తారు.
ఉమ్,
కానీ మనకెలా రుద్దుతున్నారు చూసారా, అక్కడ అరబ్బులందరూ కూడా క్రిస్టియన్స్ అయినా సరే అల్లానే ఆరాధిస్తారు అని.
ఉమ్.
సో ఆ పదం ఎప్పుడొచ్చింది, ఆ ఆ పదం ఎప్పుడొచ్చింది,
సిరాజ్ కూడా ఇదే చెప్పాడు మొన్న. సిరాజ్. ఆ,
బ్రదర్ సిరాజా?
అంతకు ముందేంటి అనేది మనం ఆరా తీస్తే
ఆ,
ఆయన ప్రజల నుంచి చిరాకు.
అది మహమ్మద్ గారి తర్వాత వచ్చిన పదం అని మనకు అర్థమవుతుంది.
ఆ, ఉమ్,
పదం ఉండి ఉండొచ్చు, ఎప్పుడో ఉంది, కానీ దాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోలేదు, వాడుకోలేదు. ఎందుకని అక్కడ హోబాలని చెప్పాను కదా, ఆ విగ్రహాల పేర్లు కూడా అల్లానే.
ఆ,
ఇప్పుడు మన
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అండి.
ఒక్క నిమిషం అండి. అల్లా అనే పేరుకి అర్థం ఏంటండి?
దేవుడు,
అల్లా అనే పేరుకి
జస్ట్ దేవుడు అని అర్థం అరబ్బీ.
అది అరబీ భాషలో, అరబీ భాషలో అల్లా అంటే
అవును అవును,
అల్లా అంటే దేవుడు.
దేవుడు.
దేవుడు
ఆ ఆ దేవుడి పేరు
లేదు
పేరు లేదు, దేవుడే.
దేవుడు అంతే.
అరబ్బీ భాషలో అల్లా అంటే జస్ట్ దేవుడని మాత్రమే, పేరు
అల్లా అంటే
ఆ, ఆ, ఇప్పుడు ఈ విగ్రహాలు అంటారు, అల్లాకి కుమారులు ఉన్నారు, అల్ మనాత్ అల్లా.
లేదు ఇంకంతే. వాటన్నిటికీ కూడా వాటన్నిటికీ కూడా వెనక తోక అల్లాలే
ఆ?
ఆ,
ఆ రోజుల్లో.
ఆ, ఒక నిమిషం, నాకు కొంచెం క్లారిటీ రాలేదండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగులో అర్థమయ్యేలా చెప్తానండి.
ఆ, అవును అవునండి.
ఇప్పుడు దేవుడు అంటున్నాం, శివుడు దేవుడు అంటున్నాం, రాముడు దేవుడు అంటున్నాం.
ఉమ్,
ఇలాగ అందరికి మనం వెనకేం పడుతున్నాం పేరు?
ఉమ్. పలానా దేవుడు, పలానా దేవుడు, పలానా వాడు.
దేవుడు దేవుడు అని పెడుతున్నాం. అంటే ఇప్పుడు అరబ్బీలోకి వెళ్ళిపోదాం మనం, ఆ కాలంలోకి వెళ్ళిపోదాం, మహమ్మద్ గారు పుట్టక ముందు వందల సంవత్సరాల ముందు వెళ్ళిపోదాం.
ఉమ్, ఆ.
అప్పుడు వాళ్ళందరికీ ఆ విగ్రహాలన్నిటికీ వెనక చివరిలో ఏముంటది?
దేవుడు
ఆ దేవుడు అనే పదం ఏంటి అరబ్బీ భాషలో?
హలో,
అల్లా
అల్లా. అంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా వెనక తోకలేంటి?
నేను బొబ్బలు ఉన్నాడు
అల్లా అని.
ఆ
దేవుడే కానీ
ఇంటికాడ.
విగ్రహాల పేర్లు అల్లా.
భాష భాష వేరు.
కాదు కాదు, ఆ విగ్రహాలకు పేర్లు ఉన్నాయి,
కాదు కాదు,
ఎన్నింటికి వస్తాడంట?
విగ్రహాల పేర్లు ఉన్నాయి,
ఆ విగ్రహాలకు పేర్లు ఉన్నాయి.
ఊబాల్ ఊబాల్ ఊబాల్
శివలింగాలు.
హోబాల్ అనే దేవుడు ఉన్నాడండి ఇప్పుడు.
ఊబాల్ అనే దేవుడికి అల్లా అనే దేవుడికి ఆ రెండింటి కలిపెట్టింది దేవుడు
నేను ఏడింటికల్లా మరి మ్యాక్సిమం రావడానికి ట్రై చేస్తాను. వాడు బండి వేసుకుని నాకు
ఏమండి ఊబాలా?
ఒక్క నిమిషం
ఊబాల్.
బైపాస్ దగ్గరికి వస్తే
ఒక్క నిమిషం. ఇప్పుడు హోబాల్ అనే విగ్రహం ఉందండి, దాన్ని ఏమని పిలుస్తారంటే హోబాల్ అల్లా అంటారు.
ఆ, ఆ, ఆ,
అంటే అర్థం ఏంటి?
ఎవరైతే వాళ్ళని పంపించండి.
ఆ, ఆ.
హోబాల్ దేవుడు అని అర్థం.
నువ్వు దేవుడు, దేవుడు పేరు.
హోబాల్ దేవుడు అని అర్థం.
ఇప్పుడు ఈ చంద్రుడు?
ఆ ఆ చంద్రుడి పేరే హూబాల్.
అదే ఊబాల్ అంటే
ఆ,
హూబాల్ అల్లా అంటే అర్థం ఏంటి?
ఆ,
చంద్రదేవుడు అని అర్థం. వాళ్ళు అరబ్బీ క్రిస్టియన్స్ యేసు క్రీస్తుని కూడా అల్లానే పిలుస్తారు.
ఉమ్,
అర్థమైందా? యేసు ప్రభును కూడా అంటే జనరల్గా దేవుడు చూసుకుంటాడండి అని అంటాం కదా మనం.
ఉమ్.
ఆ,
అంటే ఏంటి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ భాషలో ఏమంటారు?
దేవుడు.
అల్లా అంతే.
అల్లా
వాళ్ళ దృష్టిలో జస్ట్ క్యాజువల్ వర్డ్ అల్లా అంతే.
వాడు అల్లా, భాష వేరు, అక్కడే దేవుడు.
ఆ మనం యేసునామములు అని అన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అప్పుడు దేవుని యొక్క కుమారుడి పేరు పలకడము, దేవుని పేరు పలకడం చేస్తారు, అంతేగాని అల్లా నామములో అనరు.
ఉమ్.
కానీ ఖురాన్లో స్పెసిఫిక్గా అల్లానే దేవుడి నామం అని ఫిక్స్ చేసుకున్నారు వీళ్ళు.
ఆ.
అక్కడ వచ్చిన సమస్య వీళ్ళందరూ కూడా ఇంకా అదే అల్లానే దేవుడు అల్లానే దేవుడు అన్నారు. అవునరా నాయన, అల్లా దేవుడే, కానీ దేవుడికి ఒక పేరు ఉంటుందిగా, ఆ పేరు ఏంటి అంటే అల్లానే అంటారు. మీ ఇంటి పేరు ఏంటంటే మా ఇంటి పేరు ఏ అని. అదే మీ ఇంటి పేరు ఏంటి అంటే మా మా ఇంటి పేరు ఏనే,
రైట్.
ఆ టైప్ అన్నమాట.
ఇప్పుడు పొద్దునే మనం నిర్గమకాండంలోన ఆది కాండం.